కానీ ఆయనకు మనం రుణపడి ఉంటాం. ఆనందరావు తన జీవితంలో వివాహమైనప్పటి నుంచి కూడా తను చేసుకున్న ప్రార్థన ఏంటంటే, నా పిల్లలు ఆరోగ్యవంతులుగా పుట్టాలి, నా పిల్లలు క్షేమంగా పుట్టాలని ప్రార్థన చేసుకుంటూ తన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఈ సమయాల్లో ఆ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. తను బస్సు ఎక్కి మరి వస్తున్న సమయాల్లో తనకు దాన్ని ఆదమరుపులు పడిపోవటం, మరి అదే మరి హైదరాబాద్ సిటీ అంటే చాలా ఆ ఘోరమైన సిటీ, ఆ మరి అసలు ఖాళీ ఉండదు, వెనకాల వెనకాల వాహనాలు వచ్చేస్తుంటుంటాయి, చాలా బిజీగా ఉంటుంటుంటుంది. అట్లాంటి ప్రాంతంలో మరి బస్సు తను దిగే చోటు వచ్చేసిందని కంగారులో మరి అది వెళుతున్నప్పుడు దిగటం జరిగింది. ఏది ఏమైనా పడిపోయినా కానీ దేవుడు ఆ తన రెక్కను పట్టుకొని అలా కూర్చుండబెట్టినట్టుగా దేవుడు కార్యం చేశాడు. దేవుని స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అలాంటి కార్యము, అలాంటి అద్భుతము ప్రాణ గండమును తప్పించి బ్రతికించి సజీవుడిగా నిలబెట్టినప్పుడు తను అనుకున్నాడు, నేను సాక్ష్యం చెప్పాలి లేక ప్రార్థన ఏర్పాటు చేసుకోవాలి అని అనుకున్నాడు. కానీ అది జరిగి చాలా కాలం అయిపోయింది, మర్చిపోయాడు. చూడండి, ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనములో చూస్తే ఒక మాట ఉంటుంది. పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనం,
నీవు మ్రొక్కుకొనిన దాన్ని చెల్లించుము.
నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించుము,
నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే
నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే
మ్రొక్కుకొనకుండుటయే మేలు.
ఆ మ్రొక్కుకొనకుండుటియే మేలు,
నీ దేహమును శిక్షకు లోపరుచున్నంత పని
నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని
లోపరుచున్నంత పని నీ నోటి వలన జరగనీయకుము.
అది నీ నోటి వలన జరగనీయకుము. చూడండి, ఇక్కడ అంటున్నాడు, నీ దేహమునకు శిక్ష కలుగునంత పని నీ నోటి వలన కలగనీయద్దు. పైన చదువుకున్న మాటలు చూస్తే, నీవు దేవునికి మొక్కుబడి చేసుకొని ఎడల దానిని చెల్లించుమని నాలుగో వచనంలో ఉంది.
నీవు దే
చెల్లించాలి. రెండోది ఏమంటున్నాడు? చెల్లించుటకు ఆలస్యము.
చేయొద్దు.
చదవన మాట నాలుగో వచనం,
నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకొని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము.
ఆ ఆలస్యము చేయకుము. ఆ బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు.
బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు.
చూడండి, ఇక్కడ అడుగుదాం, జ్ఞాని అయిన సొలొమోను ద్వారా చెప్పబడిన సత్యం ఏంటంటే, నీవు దేవునికి మొక్కుబడి చేసుకొని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము అంటే ఆలస్యము అమృతమైన విషయంగా మారుతుంది.
ఏదైతే ఒకటి నీ నోటితో మొక్కుకున్నావో, ఏదైతే ఒకటి నీ నోటితో ఒప్పుకున్నావో, నీవు ఈ మేలు చేశావు, నీవు ఈ ఉపకారం చేశావు, నేను ఇది చెల్లిస్తానయ్యా, నేను ప్రార్థన ఏర్పాటు చేసుకుంటానయ్యా, నేను సాక్ష్యం చెప్తానయ్యా అని నోటితో ఏదైతే ఒప్పుకున్నావో అది చెల్లించుటకు ఆలస్యం చేయొద్దు. ఆలస్యం చేస్తే ఏదో ఒక కీడు మనకు జరిగింది. ఆలస్యం చేస్తే ఏదో ఒక నష్టం మనకు జరిగింది. ఆలస్యం చేస్తే ఏదో ఒక శోధన మనకు వస్తుంది. ఎందుకయ్యా ఈ శోధన అంటే నీకు జ్ఞానోదయం కలిగించడానికి. నేను చేసిన మేలు మర్చిపోయావు, ఆ మేలును బట్టి మొక్కుకున్నావు, ఆ మొక్కుబడి చెల్లించటం లేదు, ఆ మొక్కుబడి చెల్లించు అని జ్ఞానో జ్ఞానోదయం కల్పించడానికి ఈ యొక్క గాయమును చేస్తాడు. అందుకంటున్నాడు, నీవు దేవునికి మొక్కుకున్నది చెల్లించుటకు ఆలస్యము.
చెయ్యొద్దు.
ఈ రాత్రి ఆత్మదేవుడు చెప్తున్నది మీరు శ్రద్ధగా వినాలి. మీరు ఎవరైనా మొక్కుకొని ఉంటే ఆ మొక్కుబడి చెల్లించడానికి ఆలస్యము చేయవద్దు, ఆలస్యము చేయవద్దు. దేవుని కార్యాలను దేవుని ప్రజల మధ్య, మన స్నేహితుల మధ్య, మన కులస్తుల బంధువుల మధ్య సాక్షిగా చెప్పడానికి వెనుకంజ వేయొద్దు. ఎందుకంటే నీవు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి కొంతమంది ప్రభు యొద్దకు వస్తారు. సాక్ష్యం చెప్పకపోతే వారు ఆగిపోతారు. వారి సమయం వారికి దొరకదు. సమరయ స్త్రీ సాక్ష్యం ద్వారా ఎంతమంది మార్పు చెందారండి? నేను చేసిన వాడిని నాతో చెప్పిన వారిని చూశాను, రండి రండి అని చెప్పింది.